ఏదైనా ఒక పని మొదలుపెట్టేది మనుషుడే, కానీ అతడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై దేవునికి ప్రార్థించినట్లయితే ఆ పనిలోనికి దేవుడు ప్రవేశిస్తాడు. ప్రార్థన చేసేటప్పుడు కూడా మొదలుపెట్టేది మనమే. మొదలుపెట్టినప్పుడు దేవుణ్ణి కానీ మనం ఆశ్రయించినట్లయితే, ప్రార్థనలో దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, కొంత ప్రార్థన నడిచిన తర్వాత ఇక దేవుని ఆత్మ ఎంటర్ అవుతాడు. ఇక తర్వాత నడిపింపంతా ఆయన తీసుకుంటాడు. దేవునికి స్తోత్రం. దానికి ముందు మనకేం చెప్తాడంటే దేవుడు, నువ్వు మొదలుపెట్టు అంటాడు. అది భక్తి జీవితమైనా భౌతిక జీవితమైనా నువ్వే ముందు అడుగేయాలి, నువ్వే మొదలు పెట్టాలి. ఇప్పుడు వెతకుడి మీకు దొరుకును అంటే ముందు వెతకటం అనేది ఎవరు చేయాలి? భక్తుడు చేయాలి. తర్వాత దేవుడు దొరుకుతాడు. 2002లో నేను వెతికా, నాకు దొరికాడు. దొరికాడు కదా, ఇక ఆయన తలుపు తట్టా, తలుపు తీశాడు. తీశాడు కదా, ఇక అప్పటి నుంచి అడగటం మొదలుపెట్టా, ఆయన ఇవ్వటం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం. కానీ వచనంలో ఏం రాసి ఉంటుంది? 7:7 మత్తయి 7:7లో అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అంట. వరస ఏంటో తెలుసా? ముందు వెతకాలి, వెతికితే ఇల్లు దొరికిద్ది, ఆ దొరికినప్పుడు తలుపు తట్టాలి, ఆ తలుపు తడితే తలుపు తీస్తాడు, తీసినప్పుడు పర్సన్ కనపడతాడు కనుక అప్పుడు అడగటం. అది వరుస క్రమం. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి. అయితే ఇక్కడ వెతికే ప్రాసెస్ మందే, మొదలు పెట్టాలి మనం. తట్టేది మనమే, అడిగేది మనమే, ఇవన్నీ చేయాలి మనం. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, మన వంతు మనం చేయాల్సిన వాటిని మనం చేస్తే దేవుడు చేయాల్సిన కార్యాలు దేవుడు చేస్తాడు. నేను ఒట్టిగానే కూర్చుంటా, ఇక నువ్వు చేసే అన్నీ నువ్వే చేసే ప్రభా అంటే కుదరదు, అట్లా చెయ్యడు. నేను ఒట్టిగానే కూర్చుంటా ప్రభా, నీకు ప్రార్థన చేస్తూ ఉంటా, నీకు అన్నీ నువ్వే చెయ్యి అంటే కాదు. నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి, దేవుడు నీకు చూపించే వాటిని నువ్వు అందిపుచ్చుకోవాలి. దీనికి మీకు ఈజీగా అర్థం కావటానికి, అంటే మనం చేయాల్సినవి మనం చేయాలి, దేవుడు చేసే దేవుడు చేస్తాడు అనేది మీకు అర్థం కావటానికి, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి నిత్యము వాటిని పోషించుచున్నాడు అనుంది. ఉందా? ఇప్పుడు చెప్పండి, పక్షులను ఎవరు పోషిస్తున్నారు? అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అవునా? ప్రయాస పడకుండానే మీ పరలోక తండ్రి వాటిని పోషిస్తున్నాడు అన్నవాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి. ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు? నువ్వేగా చెప్పింది. ఏం చెప్పాను? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి నిత్యము వాటిని పోషించుచున్నాడంటే గూట్లో కూసుంటేనా, లేకపోతే నా తిండి ఎక్కడ దాచిపెట్టాడో నా తండ్రి అని వెతికితేనా? మరి ఆ ముక్క మర్చిపోయారేమి? అర్థమైందా? అది పాయింట్. దేవుడు కూర్చోబెట్టి గూట్లో ఆహారం ఇవ్వట్లా. అవి విత్తవు, కోయవు, దాచిపెట్టుకోవటానికి వాటికి గరిసెలు లేవు, గాదెలు లేవు స్టాక్ చేసుకోవటానికి. కానీ ఒక పని చేస్తాయి, ప్రతిరోజు పొద్దున్నే లేచి కిలకిలా రావాలతో దేవుణ్ణి స్తుతిస్తాయి. వేకువనే పక్షులు లేచి దేవుని కీర్తించవా, వేకువనే పక్షులు లేచి దేవుని స్తుతించవా, సాయం సమయాన పిచ్చుకలు దేవుని కీర్తించవా. ఈ పాట ఒకటి ఉంది, మానస వీణను శృతి చేసి. ఆ పాటలో ఉంటుంది ఇది, ఈ చరణం. పొద్దున్నే లేచి పక్షులు కిలకిలకిల రావాలతో దేవుణ్ణి స్తుతించుకుంటాయంట. సాయంత్రం కడుపారా తిని అక్కడక్కడ తిరిగి కడుపారా తిని గూటికి చేరి నీ దయ తండ్రి ఈరోజు గడిపేశావు నీకు స్తోత్రం అని గూట్లో చేరతాయట. పక్షులు లేచి దేవుణ్ణి స్తుతించి గూట్లో కూర్చోవు, నా తండ్రి ఎక్కడ దాచిపెట్టాడో నా కోసమని వెతకటం మొదలు పెడతాయి. అంటే అవి చేసే ప్రయత్నం అవి చేస్తాయి. అవి వెతుకుటం మొదలుపెట్టినప్పుడు దేవుడు వాటికి అంత ఆహారము, వాటి పిల్లలకి అంత ఆహారం దొరికేటట్టు చేస్తాడు. ఇది చాలా కీలకం. మానవుడా, నువ్వు చేసే ప్రయత్నాలు, నువ్వు పడే ప్రయాస, నీ వంతు కష్టం నువ్వు చేయాలి. అయితే అచ్చంగా దేవుణ్ణి పక్కన పెట్టి చేస్తే కాదు, నువ్వు చేసే కష్టం నువ్వు చేస్తూ మళ్ళీ దేవుని వైపు చూడాలి. పొలం నాటావు, కష్టపడి వ్యవసాయం చేయడానికి వెళ్తున్నావు పొలంలోకి. ఒక పక్క వ్యవసాయానికి పోయినప్పుడు పొద్దున్నే ఆ పనిలో వంగేటప్పుడు ముందు మోకాళ్ళు వేయాలి అక్కడ. తండ్రి, ఇది పండితేనే నా కడుపు నిండేది, నా ఇల్లు బాగుపడేది, ఇది పండకపోతే నా బ్రతుకు కష్టం తండ్రి, నా ఎందుకు కనికరపడని రోజు నువ్వు ఆ పొలంలో పనిచేసే ప్రతిసారి కూడా దేవుని పాదాలను ఆశ్రయించి ప్రార్థన చేయాలి.
ఆ తర్వాత నువ్వు చేయాల్సిన కష్టం, నువ్వు పడాల్సిన ప్రయాస, పక్షులు కానీ వెతుక్కొని తిరిగి కష్టపడి ఎండా వాన అనకుండా మేత కోసం, దేవుడు దాచిన ఆహారం కోసం కష్టపడి వెతికినట్టు నీ వంతు కష్టం నువ్వు చేయాలి. తర్వాత నా తండ్రి నీకు ఎక్కడ దాచిపెట్టాడో అక్కడ నీకు అది అందేటట్టు చేస్తాడు ఆయన. చదివేవాడు కష్టపడి చదవాలి. నేనేం పట్టించుకోను, పుస్తకాలు చదవను, అడుగు పోతాను, ప్రార్థన చేస్తాను, రాస్తాను, ఫస్ట్ క్లాస్తో వస్తానంటే తమరి తలకాయ కూడా రావు. కష్టపడాలి, ఇష్టపడాలి, చదవాలి. నీ వంతు ప్రయాస నువ్వు పడి దేవునికి ప్రార్థన చేయాలి. అయ్యా, నా వంతు కష్టం నేను చేశాను, నీ సహాయం నువ్వు చెయ్యి, నాకు జయమి అని నువ్వు చేయాలి. అంతేగాని కొంతమంది పెన్నులు తెస్తారు, సరిగా చదవరు. ఎగ్జామ్స్ దగ్గరికి రాగానే పెన్నులు తెస్తారు. నేను ఇక 2 3 భాత్రి జాత్రి అంటే ఆ పెన్ను అదంటారు, అదే రాసుకొని ఫస్ట్ క్లాస్ వస్తారు అన్నమాట. ఏం తెలివి, ఏం తెలివి పిల్లలు, చదువుకునే బిడ్డలారా, కష్టపడి చదవాలి, ప్రయాసపడాలి, ఇష్టపడి చదవాలి. కొంచెం ఇబ్బంది అయినా సరే ప్రయాసపడి స్టడీ చేయాలి. ఎందుకంటే నీ భవిష్యత్తుకు సంబంధించింది అది. నువ్వు సేవ చేయాలన్నా చదువు అవసరం, భూమి మీద జీవితాన్ని జీవించాలన్నా కూడా చదువు అవసరం. క్రైస్తవులు అంటే చదవని వాళ్ళు సోదోళ్ళలాగా ఉండకూడదు. క్రైస్తవులు అంటే వాళ్ళు అన్నింటిలో ముందుంటారు, ఫస్ట్ క్లాస్లో ఉంటారు అన్నట్టు ఉండాలి సాక్ష్యం. తిక్కలోళ్ళు రా సోదోళ్ళు, వాళ్ళు ఎప్పుడు అల్లెలుయా అంటుంటారు, వాళ్ళు చదవరు సావరు అన్న దరిద్రం పేరు ఉండకూడదు. ఆల్రెడీ మీకు వినటం అనేది చిన్నప్పటి నుంచి అలవాటే. క్రైస్తవ పిల్లలకి, దేవుని పిల్లలకి వినటం అనేది. చర్చిలో కూర్చొని దేవుని వాక్యాలు వింటారు, సండే స్కూల్లో పాఠాలు వింటారు. ఈ వినటం అలవాటు కాబట్టి క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు సార్ చెప్పేటువంటి సబ్జెక్ట్ కూడా ఈజీగా గ్రహించడానికి నీకు సరుకు ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నీకు ప్రాక్టీస్ ఉంది కనుక బాగా వినగలవు, ఆలోచించగలవు, వివేచించగలవు, సబ్జెక్ట్ని గ్రహించగలవు. అవసరమైతే పాస్టర్ గారు వాక్యం ముగించిన తర్వాత అన్న ఫలానా సంగతి నాకు అర్థం కాలేదని అడుగుతావు స్వతంత్రంగా. అలాగే నువ్వు సార్ని కలిసి లేదా ఆ టీచరో లేకపోతే ఆ సారో కలుసుకొని వాళ్ళతో ఫ్రీగా విషయాలు పంచుకోగలవు ఒక దేవుని బిడ్డగా. నేను చెప్తున్నాను, చదివిన వాడు కష్టపడి వాడి చదువు వాడు చదవాలి. జాబ్ కోసం ప్రయత్నించేవాడు తన ప్రయత్నం తను చేయాలి. నేనే ప్రయత్నం చేయను అదే వచ్చిందని కూర్చోకూడదు. అది వాక్యం ఒప్పుకోదు. దేవుడు నీకు ఎక్కడ సిద్ధపరిచాడో, ఎంత శ్రేష్టమైనది సిద్ధపరిచాడో దానికోసం నీ వంతు నువ్వు వెతకాలి, ప్రయత్నం చేయాలి. అట్లాగా ఏ ఫీల్డ్కు చెందినవాడైనా శరీర సంబంధమైన జీవితానికి సంబంధించి చెబుతున్నా నేను వ్యాపారానికి పోయేవాడిని, వ్యాపారం చేసుకునేవాడిని, నేను ఇక వ్యాపారం చేయదలుచుకోలేదు, దేవుడే నన్ను పోషించాలని కూర్చోవద్దు. దాని పేరు సోమరితనం.
సోమరాళ్ళని దేవుడు అసహించుకుంటాడు, అస్సలు ఒప్పుకోడు. సోమరితనానికి భక్తి అనే పేరు పెట్టి నేను కూర్చుంటాను దేవుడే నన్ను పోషిస్తాడంటే వైసా నహి హోతా హే, ఖానా నహి మిల్తా హే. దేవునికి స్తోత్రం. మర్యాదగా వెళ్ళాలి, దేవుడు సిద్ధపరిచింది ఎక్కడుందని వెతకాలి, కష్టపడాలి, సాధించాలి అనే మైండ్ ఉండాలి. ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం. ఎవరికి తగ్గ పని వాళ్ళు చేయాలి. నువ్వు చేయాల్సింది నువ్వు చేసి, నువ్వు పడాల్సిన ప్రయాసం నువ్వు పడి దేవుని ముందు కూర్చోవాలి. దేవా ఇదిగో పొలం వేశాను, నా చేతనైనంత మట్టుకు చేశాను. ఆ తర్వాత పరిస్థితి నాయనా నీకు తెలుసు, నా దగ్గర ఉందో లేదో. అందరూ పొలాలకి పురుగు మందులు కొట్టుకుంటున్నారు, నేను మందు కొట్టడానికి కూడా నా దగ్గర డబ్బు లేదు. కానీ నా ప్రభా, నేను పడ్డ కష్టం నీకు తెలుసు, నేను పడాల్సిన ప్రయాస పడ్డాను. మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే నేను ఆల్రెడీ అప్పులై ఉన్నాను, మందులు తెచ్చి కొట్టే పరిస్థితి నాకు లేదు. నీ పాదాలు పట్టుకుంటున్నా నా తండ్రి, కన్నీళ్లతో ప్రార్థన చేసుకొని ఆయన పాదాలు పట్టుకొని, మరి మనకు దొరికిన మందేంది? యేసు రక్తమే. స్తోత్రం. కొట్టడమే యేసు రక్తం, యేసునామంలో. ఇక ఇదే నా మందు, ఇక నేను చేయగలిగింది ఏమి లేదు, డబ్బులు లేవు, మరి వేలకు వేలు తీసుకొచ్చి కొట్టడానికి ప్రభు అని యేసు రక్తం కొట్టిన వాళ్ళ పంటలు బాగానే పండినాయి, సాక్ష్యాలు ఉన్నాయి. కానీ మన వంతు ప్రయత్నం మనం చేసి ఆ పని చేయాలా. ఇంక లేనప్పుడు ఉన్నాయనుకో, దేవుడు పైసలు ఇచ్చున్నాడు అనుకో కొట్టు, లేదా యేసు రక్తమే జయం కొట్టు, పండిస్తాడు దేవుడు. నీకు పెట్టానో నీకు పెడతాడు, నీకు అన్యాయం చేయడు. అలాగున ఏదైనా సరే మనుషుడా, నువ్వు చేయాల్సిన ప్రయత్నం నువ్వు చేయాలి, నువ్వు పడాల్సిన కష్టం నువ్వు పడాలి, నువ్వు పడాల్సిన ప్రయాసం నువ్వు పడాలి. అదే సమయంలో దేవుని వైపు కూడా చూడాలి. దేవునికి వెళ్ళి చూడు, నువ్వు చేయాల్సిన కష్టం నువ్వు, నా తండ్రి నీకు సాయం చేస్తాడు. తన మహిమలో నీ ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు. పాట ఆయన మొదలుపెట్టాడు, దేవుడు ఎంటరై ఆయన ముగించాడు. సేవ కూడా అంతే. నేను సేవకులకు కూడా చెప్తాను, నేను మోకాళ్ళు నీ ప్రార్థన చేస్తా, అసలు ఎవరికి సువార్త ప్రకటించను, ఆత్మల్ని దేవుడే తీసుకొస్తాడు అనేది రైట్ కాదు. నేను పగలు వేళ ఏకాంత ప్రార్థనకి వెళ్ళి ఆ చింతతోపులోనో ఆ చెరువు కట్టలోనో కూర్చొని ప్రార్థన చేసేవాడిని. సాయంత్రానికి ఏదో ఒక వీధిలో, ఏదో ఒక బజార్లో ఎక్కడో చోట కూటం పెట్టేవాడిని. ఆ కూటంలో ఆ పాటో ఆ మాటో ఏదో ఒకటి పట్టుకుంటుంది ఎవరినో ఒకళ్ళని. కొంతమంది అయినా సరే కనెక్ట్ అయ్యేవాళ్ళు. మళ్ళీ ఆదివారం ఆరాధనకు వచ్చేటప్పటికి ఆ వీధి కూటాలలో పట్టబడిన వాళ్ళందరూ కూడా ఆదివారం వచ్చి ఆరాధనలో కూర్చునేవాళ్ళు.
అంటే ఇటు పక్క దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తూ మళ్ళా నేను వెళ్ళి ప్రకటించాల్సింది ప్రకటించా. నేనేం ప్రకటించను, గూట్లో కూర్చుంటా, మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తా, దేవుడే పంపిస్తాడంటే ఎట్టు కుదిరిద్ది? పక్షి కానీ గూట్లో కూర్చున్నట్టు ఉంటుంది. దేవుడు అంటాడు, ఒరే దేబ్రే మొహోడా, గూట్లో కాదురా కూర్చోవాల్సింది, ప్రార్థన చేసావు పోయి ప్రకటించరా, పోయి ప్రకటించ అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో నీ వంతు ప్రయాస కూడా అంతే ప్రాముఖ్యం. నీ వంతు ప్రయాస ఎంత ప్రాముఖ్యమో దేవుని వైపు చూచి దేవునికి ప్రార్థించి కొనసాగుట అంతే ప్రాముఖ్యం. రెండు పడవ ముందుకు పోవటానికి ఉపకరించే రెండు తెడ్ల వంటివి. ఏ ఒక్కటి చేసి ఆగినా పడవ గుండ్రంగా తిరిగిద్ది తప్ప ముందుకు పోదు. సింపుల్. ఎప్పుడన్నా పడవ ఎక్కారా మీరు? ఎక్కిద్దామంటే కూడా ఛాన్స్ లేదు. ఎంతమందిని ఏడ ఎక్కిద్దాం, కష్టం లే. నేను ఎక్కా పడవ, ఇట్లా తెడ్లు వేస్తూ ఉంటే ముందుకు పోతూ ఉంటుంది పడవ. వీడియోలో ఉంటాయి లేదు చూడండి. ఒక్క తెడ్డే తిప్పామనుకో ఇట తిరిగిద్ది పడవ. ఒకటే తెడ్డు తిప్పుతా ఉన్నాం అనుకో పడవ గుండ్రంగా తిరిగిద్ది అక్కడే. రెండు తెడ్లేసి ఇలా అన్నాం అనుకో పడవ ముందుకెళ్ళిద్ది. దేవునికి స్తోత్రం. మన వంతు ప్రయాస మనం, దేవుడు చేయాల్సిన సహాయం దేవుడు. ఈ రెండు కూడా పడవకి రెండు తెడ్ల వంటివి. ఈ రెండు కదిలితేనే మన బ్రతుకుతోనే ముందుకు వెళ్ళేది. హల్లెలూయా చెప్పండి పెద్దగా. భక్తి జీవితం కూడా అంతే. నీలో ముందు ఆసక్తి, నీలో ఉన్న తృష్ణ, నీలో ఉన్న ఆ ప్రేమ, దేవుని విషయంలో నీకున్న ఆకాంక్ష దేవుడు ఖచ్చితంగా పట్టించుకుంటాడు. అసలు నీకున్న భారం ఏందో కూడా దేవుడు పరిగణలో తీసుకుంటాడు. ఆ భారాన్ని బట్టి నువ్వు స్పందిస్తుంటే నీకు తన చెయ్యి అందించి నిన్ను వాడుకోవటం మొదలు పెడతాడు ఆయన. అంతేగాని నేనేం చేయను, నేనేం చేయను, నేనేం, అంతా ఆయనే చూసుకోవాలి, అంతా ఆయన చూసుకోవాలంటే మర్యాద ఉండదు అని చెబుతున్నాడు అక్కడ వాక్యాలు. అంతే ఏం లేదు. మన వంతు మనం. చచ్చిపోయిన అమ్మాయిని బతికిచ్చాడు, ఆమెకు ఆహారం పెట్టండి అన్నాడు. ఏం బతికిచ్చినోడి ఆహారం కూడా నువ్వే పెట్టొచ్చుగా అంటే అది నా పని కాదు మీ పని కానీ నేను అంటాడు. అయినయా యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, లేచి నీ పరుపు నువ్వే పరుచుకో అంటాడు. స్వస్థపరచడం ప్రభు వంతు, పరుపు పరుచుకోవటం అయినయ్య వంతు. పేతురు పరవడు. పేతురు చెప్పాడు, అయినయ్యా ప్రభు నిన్ను, యేసుక్రీస్తు ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, నువ్వు లేచి నీ పరుపు నువ్వే పరుచుకో అంటాడు. దేవునికి స్తోత్రం. బేతెస్దా కోనేటి దగ్గర యోహాను 5లో ఇందాక చెప్పిందే అపోస్తల కార్యం 8లో చూడండి ఎందుకు వచ్చిన గొడవ. అపోస్తుల కార్యములో 9వ అధ్యాయము 34వ వచనము, లేకపోతే 33వ వచనం నుంచి చూడండి. అక్కడ పక్షవాయువు కలిగి 8 ఏండ్ల నుండి మంచము పట్టి ఉండిన ఐనేయా అను ఒక మనుషుని చూచి పేతురు, ఐనేయా, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనుమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను. లేపటం దేవుని వంతు, పరుపు పరుచుకోవటం ఆయనే వంతు. 38 ఏళ్ల జబ్బోణ్ణి బాగు చేయటం దేవుని వంతు, పరుపు నెత్తినేసుకొని మోయటం వాని వంతు. యాయిరు కూతురు 12 ఏళ్ల, ఇంచుమించు 12 ఏళ్ల వయసున్న అమ్మాయి, చచ్చిపోయిన అమ్మాయిని బతికించటం యేసయ్య వంతు. ఆ అమ్మాయికి అన్నం పెట్టి ఆమె ప్రాణమును బలపరచటం ఆమె కుటుంబం వంతు. ఇవన్నీ జరిగినాయి అక్కడ. స్తోత్రం, స్తోత్రం. పక్షవాతం జబ్బోడిని బాగు చేయటం యేసయ్య వంతు. ఇంటి పైకప్పు పెంకులోడదీసి వానిని యేసయ్య ముందుకు దించే పని మాత్రం తన మిత్రుల వంతు, తన వారి వంతు. ఇద్దరి కష్టం కనపడేది చూడండి, ఎక్కడన్నా చూడు అంతే ఉంటుంది. ఇలాగున ఇటు మనం చేయాల్సినటువంటి వాటిని మనం చేసినప్పుడు, ఇప్పుడు రోగిని వాళ్ళు యేసయ్య దగ్గరికి తెచ్చారు, నలుగురు కలిసి పెంకులు ఓడదీసి ఒక మంచానికి వాడిని కట్టి దించారు. యేసయ్య ముందుకు వచ్చాడు, బాగు చేసి పంపించాడు. వాళ్ళు ఎంత కష్టపడి ప్రయాసపడి దించారు యేసు ప్రభు దగ్గరికి వానిని. ఈ ప్రయాస, మన ప్రయాస మన విశ్వాసాన్ని సూచిస్తుంది. వాళ్ళు అంత ప్రయాసపడి యేసయ్య దగ్గరికి తీసుకొచ్చారు. ఎంత విశ్వాసం ఉంటే తెచ్చారు. వారి విశ్వాసాన్ని ప్రభు సిగ్గుపరచకుండా కార్యం చేశాడు. వాళ్ళ కష్టం వాళ్ళు చేశారు. అలాగే నువ్వు పొలం వేస్తావో, ఉద్యోగం కోసం ట్రై చేస్తావో, చదువులో ఆధిక్యత కోసం తిప్పలు పడతావో, నీ వంతు నువ్వు కష్టపడి విశ్వాసముతో మళ్ళా ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు దగ్గరకు వచ్చి ప్రభుని గోజాడాలి. నువ్వు చేసేది చేసి అప్పుడు ఆయన నీకు అదనపు సహాయాన్ని చేస్తాడు. ఎందుకంటే నీవు ఆయనను విశ్వసిస్తున్నావు. నీ కష్టానికి ఆయన సహాయం కూడా జోడి అయితే ఇక అది వేరే పొజిషన్లో ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఇంతవరకు చెప్పిన దానిలో మీకేం అర్థమైంది? దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడు, ముందు మనం చేయాల్సింది పెద్దగా చెప్పండి. చేతిలో ధాన్యాన్ని పట్టుకొని కూర్చుంటే పంట రాదు. చల్లటం నీ పని, బస్తా గింజలు ఎకరంలో చల్లటం నీ పని, 40 బస్తాలు వచ్చేటట్టు దాన్ని తిరిగి మొలిపించటం దేవుని పని. అంతసేపు కష్టపడి ఏం కొట్టాల్సిన అవసరం లేదులే.
ఏమయ్యా, ఎకరం బస్తా, ఒక బస్తా ఎకరానికి వచ్చి ఎదబెడితే, వరి వడ్లే ఎకరానికి ఎదబెట్టవచ్చు అనుకో. ఒక బస్తా పెడితే కోసేటప్పుడు కుప్ప కొడితే 40 బస్తాలు వస్తాయి. అంటే ఫస్ట్ అడుగు ఎవరేయాలి? మొదటి అడుగు ఎవరేయాలి? నీకు దండం. మనం మనిషి వేయాలి, తర్వాత దేవుడు చేయాల్సింది. అలాగే ముందు ఆ ఉన్న కొంచెం పిండిలోనే ఒక చిన్న అప్పం చేసుకొని రావమ్మా, ముందు తీసురా, తర్వాత తరిగిపోకుండా సమృద్ధినిస్తాడు పో. ముందు ఆ ఉన్నదాన్ని తీసుకొచ్చి నా ముందు పెట్టు. 5 రొట్టెలు 2 చేపలు ముందు వాడు తీసుకొచ్చి ఇచ్చాడు చిన్నోడు. ఆ తర్వాత అది 5,000 మంది కడుపులు నింపటమే కాదు, 5 5 10,000 మంది కడుపులు నింపటమే కాదు, 12 గంపలు కూడా వాడికి మిగిలింది. కూడా అదే వాడు కొన్నదాన్ని తీసుకొచ్చి వాడు ఇయ్యకపోతే, వాడు చేయాల్సింది వాడు చేయకపోతే ఆ సూచక్రియ అక్కడ చూసేవాళ్ళం కాదు. ఆ తర్వాత ఏం చేసేవాడు తర్వాత సంగతి. పేతురు దోణిను లోతునకు నడిపించి కుడి పక్క వలవై ఈ పక్క వలవై అని యేసు చెప్పాడు. అయ్యా, విస్తారమైన చేపలు పట్టించే శక్తి ఉన్నోడికి నీకు వల ఎత్తేనేనా వేయకపోయినా పట్టిస్తావంటే ఎట్టు కుదిరిద్ది? మనం అంటాం అట్లాంటి డైలాగులు, ప్రభు అన్నీ తెలిసినోడు నాయన, వల ఎత్తేనా ఏంది వేయకపోయినా ఇయ్యగలవు అంటే నిద్రమోహవాడా వల ఎరా అంటాడు. స్తోత్రం. ఏమంటాడు? వల ఎరా బాబు ఎయ్. బాగా మీకు మైండ్కి ఎక్కాలని చెప్తున్నాను నేను. దేవుడే చూస్తాడు, దేవుడే చూస్తాడు, దేవుడే చూస్తాడు అని కూర్చున్న దగ్గర కూర్చునే వ్యవహారం అంతా సోమవారం వ్యవహారం, సోంబేరి వ్యవహారం. అది కరెక్ట్ కాదు. మనం పడాల్సిన కష్టం మనం పడాలి, మనం చేయాల్సిన త్యాగం మనం చేయాలి, మన చెమట. అచ్చంగా మళ్ళీ కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఇదంతా నా కష్టం అంటాడు. అది దరిద్రమే. నీ కష్టంగా దేవుడి కృప అనాలి, దేవుడి దయ. కష్టపడ్డావు, దేవుడిని ఆశ్రయించాలి, దేవుడు చేసే దేవుడు చేస్తాడు. స్తోత్రం. ఏమంటావు? దరిద్రపుడు ఒకడు ఉన్నాడంట, దరిద్రపుడు మూర్ఖుడు. భార్య దేవుడు నమ్ముకుంది, వాడు నమ్మలా. ఎటకారం చేస్తూ ఉంటాడు భార్యని. ఇదిగో మాంసం కూర తెచ్చే కానీ ఉండు, ఇవాళ నేను కూడా ప్రార్థన చేస్తా అన్నాడంట. ప్రార్థన చేస్తా ఉండు, నేను కూడా ప్రార్థన చేస్తా అంటే, వాము ఈ దరిద్రపుడికి అసలు నోరు కుదరదు వీడికి, వీడు ప్రార్థన చేస్తానంటున్నాడు ఏంది అని చక్కగా బాగా వండిందంట కూర. వండావా అన్నాడంట. వండానండి అందంట. పెట్టా మొత్తం ప్లేట్లో పెట్టు అన్నాడు. మొత్తం ప్లేట్లో పెట్టింది. పెట్టావా? పెట్ట, ఇంకా మొత్తం ఎయ్యి, ముక్కలన్నీ వెయ్యే, ఎయ్యి ముక్కలు అన్నాడు. ప్లేట్ నిండా ఆమె ఆశ ఏంది? ఆమె ప్రార్థనకి వెళ్ళే మనిషి, దేవుణ్ణి నమ్ముకున్న మనిషి. ఈడేమో దరిద్రుడు, దేవుణ్ణి తిడతాడు, దూషిస్తాడు, ఎట్టబడితే అట్ట మాట అట్టంటోడు ప్రార్థన చేస్తా అనేసరికి నమ్మింది. ఆ ప్లేట్ ముందు పెట్టుకొని పెద్ద చేత కళ్ళు మూసుకో అన్నాడంట. అలానే పాప ముసుగేసుకుంది, స్తోత్రం స్తోత్రం అనుకుంటా. ఈడు మొదలు పెట్టాడు, స్తోత్రం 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 స్తోత్రం, యేసు ప్రభా, ఈ మొక్కలో నీయి కాదు, మీ నాన్నయ్య కూడా కాదు, నా కష్టం. ఎవరి కష్టం? నా కష్టం. నేను నీకెందుకు స్తోత్రాలు చెప్పాలి? నేను నీకెందుకు స్తుతులు చెప్పాలి? యేసునామములో నేనేం చెప్పను, ఆమెన్ అన్నాడంట. ఇది ఈ మాటలు అంటే కళ్ళు తెరిచింది, ఓరి దరిద్రపుడు, ఇంకేమన్నా చేస్తాడని కళ్ళు మూసింది పాపం. ఏం లేదు, వాడు అదే మాటలు అదే మాటలు. నవ్వుతా నవ్వుతా కళ్ళు తెరిచి భార్యకి వెళ్ళి తెచ్చాడు. ఎట్లుంది ప్రార్థన అన్నాడంట. ఏందా మాటలేంది, నీ వ్యవహారం ఏందంటే, ఏయ్ పో, చేసా ప్రార్థన అయిపోయింది పో అని కింద కొంచెం చూశాడు. ప్లేట్లో చూస్తే ముక్క లేదు, మొత్తం కుక్క తినిపోయింది. దేవునికి స్తోత్రం. తెలివితేటలు ఈడికే, ఇంకెవరికి మొత్తం. ఎందుకు ఈడు కళ్ళు మూసుకొని ఎటకారాలు చేయటం మొదలు పెట్టాడు. తలుపులు తెరిచి ఉన్నాయి, కుక్క వచ్చింది. శుభ్రంగా రెడీగా వడ్డించి ఉంది కదా, టప్పా టప్పా నాలుగు పట్లయితే పట్టింది, పోయింది అంతు లేకుండా. దేవుణ్ణి ఎటకారం చేద్దామంటే ఈడు ఎటకారాల పాలైపోయాడు. ఏం చేస్తాడు? దేవుడి దయ లేకుండా వడ్డించిన కంచంలో కూడు కూడా తినలేవు సోదరా. దేవుడి దయ కావాలి, దేవుని దయ కావాలి, మానవుని ప్రయాస కావాలి. ఈ రెండు బండికి రెండు చక్రాలు లాంటి రెండు కావాలి. ఇది మీకు అర్థం కావటానికి ఈ కీర్తనలో నుంచి ఈ వివరణ మీకు ఇచ్చా. భక్తుడు మొదలు పెడతాడు, దేవుడు దాన్ని కొనసాగించి ముగిస్తాడు. ఆసక్తితో నువ్వు దేవుని దగ్గరకు వస్తే అప్పుడు ఆసక్తితో ఇంకా నీ దగ్గరకు వస్తాడు ఆయన. ఆసక్తితో ఆయన కోసం ఒక్క అడుగు నువ్వు వేస్తే నీ కోసం 100 అడుగులు వేసే ప్రేమామూర్తి ఆయన. కనీసం ఒక్కడుగైనా సరే నువ్వు వేయాలి. నువ్వు చెయ్యకుండా మాత్రం కదలడు, నువ్వు అడుగు వేయకుండా మాత్రం కదలడు, నువ్వు మొదలు పెట్టకుండా మాత్రం కుదరదు. ఇది బాగా మీ మనసుకు తీసుకోండి. తీసుకొని ఎప్పుడన్నా ఎవరన్నా అన్నీ దేవుడే చూసుకుంటాడు అన్నారు అనుకో, శాలేమని ఏం చెప్పాడు మన అని వాళ్ళకి చెప్పండి. మనం చేసే కష్టం మనం చేయాలని చెప్పాడా లేదా? చేసి దేవుడికి ప్రార్థన చేయాలి, ఆయన చేసేది ఆయన చేస్తాడు. రైట్.